కాపర్ జరీ వీవింగ్ తో ఉంది. అండ్ saree మంచి షైనింగ్ ఉంటుందండి, ఇంకా బాగుంటుందండి.
ఉంటాయి. ఇది చూడండి, ఇది బయట మినిమం 3,500 3,000 ఉంటుంది. మన దగ్గర ఓన్లీ చూడండి మీడియం బార్డర్ ఉంటుంది మీకు. చూడండి, ఇది మీనా టిష్యూ ఉంది. ఆఫ్ కాల్ చేస్తే నేను చూపిస్తాను మీకు. లేక అలాగే ఫుల్ ఆల్ ఓవర్ ఎట్లా వస్తాయి. ఇది పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు ఉంది. ఇది జాకెట్ ఉంది. ఇది కొత్తగా వచ్చింది.
సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, full zari weaving.
Hi everyone, welcome to our channel. Bathukamma Dasara festival season వచ్చేసింది కదా, మరి మంచి మంచి fancy sarees అండ్ పట్టు saree కలెక్షన్ చూసేద్దాం పదండి. ఈరోజు మనం వచ్చేసాము navdurga sarees, హైదరాబాద్లోని Madina మార్కెట్లో ఉన్న గాడ్ గిఫ్ట్ మార్కెట్ గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుందండి. వీళ్ళ దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది అండ్ రీసెల్లర్స్కి సపోర్ట్ కూడా ఉంది. వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు రీసేల్ కూడా చేసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. పెళ్లి పెట్టుబడులకు కావాలంటే షాప్ను విజిట్ చేసి తీసుకోండి.
ఇది ఫస్ట్ saree చూడండి, ఇది లైట్ వెయిట్ ఉపాడా పట్టు ఉంది. ఇప్పుడు దసరా ఉంది, అందుకే కొత్తగా తెప్పించిన చూడండి. saree ఆల్ ఓవర్ అంటే మీకు ఇట్లా వస్తుంది.
ఆల్ ఓవర్ కూడా మనకి జరీ బూటా అనేది వస్తుందండి. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ తో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి కాపర్ జరీ వీవింగ్ తో ఉంది. అండ్ saree మంచి షైనింగ్ ఉంటుందండి. ఇది పళ్ళు ఫుల్ రిచ్ గా వచ్చింది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ కి విత్ కడ్డీ బార్డర్ వస్తుందండి, contrast colour. Fabric light weight గా షైనింగ్ గా బాగుంటుందండి. ఇందులో మనకి డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఒకసారి కాల్ చేసినట్లయితే మళ్ళీ వీడియో కాల్ లో కూడా కలర్స్ క్లియర్ గా చూపిస్తారు. కాస్ట్ సార్ ఇవి
ఇది 900 ఓన్లీ మేడం.
900.
Wholesale price ఉంది. బల్క్ లో కూడా కావాలంటే ఇస్తాము. ఒక 2 పీస్ మినిమం తీసుకోవాలి మేడం.
ఓకే సార్, రీసెలర్స్ కావాలంటే ఎలా?
రీసేలర్కి మా గ్రూప్ ఉంది మేడం, మేము డైలీ అప్డేట్ చేస్తాము, స్టేటస్ పెడతాము.
ఓకే ఓకే, రీసెలర్ గ్రూప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు గ్రూప్ లో జాయిన్ అవ్వచ్చండి.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది చిన్న బూట రాధికా పట్టు ఉంది. ఇది కొత్తది,
రాధికా పట్టు కొత్తగా వచ్చిందండి, బతుకమ్మ స్పెషల్ కలెక్షన్ ఇవి.
కొత్త వచ్చినాయి ఇది కూడా. అవును మేడం, చూడండి ఆల్ ఓవర్ మీకు saree చూడండి ఇట్లా వస్తాయి.
వావ్, కంప్లీట్ saree జరీ వీవింగ్ తోనే లైన్స్ ప్యాటర్న్ లో వచ్చింది.
పళ్ళు రిచ్ పళ్ళు,
కొంచెం డిఫరెంట్ గా ఉంటుందండి, అంతా కూడా జరీ వీవింగ్ లోనే ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్
ఇది పళ్ళు ఉంది. దీనిలో కలర్స్
కాపర్ saree mixing లో వస్తుంది, కాపర్ అండ్ గోల్డ్ మిక్సింగ్ లో ఉంటుందండి. కలర్స్ ఇవి. వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయా సార్?
చాలా డిజైన్ ఉంది. ఇంకా వీడియో లాంగ్ అయిపోతే అందుకే మీకు శాంపుల్ వైజ్ చూపిస్తున్నా. అట్లా మన బాగా హోల్సేలే ఉంటాయి మన దగ్గర ఎక్కువ.
ఓకే ఓకే, సింగిల్ కొరియర్ ఉంటుందా సార్ ఇవి?
ఓన్లీ ఉంటుంది. మినిమం మీకు సింగిల్ సింగిల్ 4-5 తీసుకుంటే కూడా ఇచ్చేస్తాం మేము అన్ని కలెక్షన్లో.
ఓకే,
ఓన్లీ ఇది 900 ఉంది, 900 రూపీస్.
900. ఓకే,
నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే మీకు పట్టు టిష్యూ ఉన్నాయి కొత్తగా మోడల్, ఫ్యాన్సీ పట్టు టిష్యూ, లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ బట్ట ఉంటుంది.
ఓకే,
ఆల్ ఓవర్ మీకు డిజైన్ చూడండి.
మీనా డిజైన్ వస్తుందండి. ఇందులో మంచి డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మనం రెగ్యులర్ గా చూసే కలర్స్ కన్నా ఇవి డిఫరెంట్ గా ఉంటాయి. టూ సైడ్స్ కూడా ఇలా బార్డర్ వస్తుందండి.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే, కంచి స్టైల్లో పళ్ళు వస్తుంది.
కొత్త డిజైన్ తెప్పించిన ఇది. దీనిలో మనకి జాకెట్ కూడా ఉంది, వర్క్ జాకెట్ ఉంది,
ఓకే, బ్లౌజ్ కి వర్క్ వస్తుంది.
బ్లౌజ్కి వర్క్ వస్తుంది. దీనిలో మనకి కలర్స్ 10 కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
చూడండి అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది రేట్ మాత్రం ఓన్లీ 1000 రూపీస్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంది మన దగ్గర, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
స్క్రీన్ షాట్ మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే చాలా కలర్స్ ఉంటాయి. సో మీరు స్క్రీన్ షాట్ మెన్షన్ చేస్తే మీకు ఆ కలర్ డీటెయిల్స్ అన్ని కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తారు.
ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది కూడా కొత్తగా వచ్చినాయి, పోచంపల్లి డిజైన్ వచ్చినాయి మీకు. saree ఆల్ ఓవర్ చూపిస్తా చూడండి. ఇది మనకి మొత్తం saree ఉంది, సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కొత్తగా వచ్చినాయి,
సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్ జరీ వీవింగ్. జరీ చూడండి, డిజైన్ కూడా యూనిక్ గా ఉంటుంది. వీళ్ళ దగ్గర కలెక్షన్ అంతా కూడా మనం మార్కెట్ లో చూడనన్ని వెరైటీస్ చూడొచ్చు. అండ్ బార్డర్ అనేది మల్టీ కలర్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది పళ్ళు.
ఫుల్ డిమాండింగ్ ఉంది మేడం మన దగ్గర. ఇది సెల్ కొత్తగా ఉంది చూడండి.
ఓకే
రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ జాకెట్ వస్తుంది మీకు.
ఓకే
దీనిలో మనకి కలర్ అంటే 10 కలర్ దాకా అవైలబుల్ ఉంటుంది. ఏది నచ్చిందా స్క్రీన్ షాట్ పెట్టాలి, ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంది మన దగ్గర.
ఓకే సార్, మార్కెట్లో మన షాప్ ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ పెట్టి?
10 సంవత్సరం అవుతుంది మనకి.
ఓకే, 10 ఇయర్స్ ఓల్డ్ షాప్ అండి. జెన్యున్గా మీకు పార్సల్ అయితే వస్తుంది, రాదనే డౌట్ ఏమీ లేదు. సార్ సిఓడి ఉంటుందా?
ఉన్నాయి madam. Online payment Google Pay, PhonePe చేయాలా, 2 డేస్ లోపల డెలివరీ ఉంటాయి ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా.
ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూడాలంటే మీరు షాప్ని విజిట్ చేయండి. లేదు రాలేమనుకున్న వాళ్ళు మాత్రం వీడియో కాల్లో చూసుకొని తీసుకోవచ్చండి.
ఇది నెక్స్ట్ చీర చూడండి. ఇది దివ్య మల్టీ ఆర్పి పట్టు ఉన్నాయి. ఇది సాఫ్ట్ బనారస్ లోనే ఉంటది.
ఓకే,
ఇది కూడా కొత్తగా వచ్చిన ఇప్పుడు ఇది ఇన్స్టాగ్రామ్ డిమాండింగ్ ఐటమ్ ఉంది. ఇది క్వాలిటీ మాత్రం కూడా సూపర్ గా ఉంటది.
ఓహో, లైన్స్ ప్యాటర్న్ లో మల్టీ కలర్, ఇలా లైన్స్ ప్యాటర్న్ లో వస్తుంది, మల్టీ కలర్ వస్తుంది. ఇవైతే పేస్టల్ కలర్స్ వచ్చినాయండి. డార్క్ కలర్స్ ఉన్నాయి, డస్ట్ మ్యాచ్ కలర్స్ అన్ని కూడా ఉన్నాయి, బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
చూడండి రిచ్ పళ్ళు ఉంటది.
ఓకే,
ఇదే జాకెట్ ఉంది. ఇది
ఇవన్నీ యూనిక్ పీసెస్ అండి, రెగ్యులర్ ప్యాటర్న్స్ కాదు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ గా ఉన్న వెరైటీస్ ఇవి.
చూడండి మంచి మెయిన్ కలర్స్ ఉంది.
ఓకే,
ఇది ఓన్లీ 1000 రూపీస్ ఉంది. ఇది 1000 రూపీస్.
కేవలం 1000 రూపీస్.
క్వాలిటీ బాగుంటది. బయట 1500 దాకా ఉంటది ఉంటే కూడా.
ఓకే,
ఇది కొత్తవి సజినీ పట్టు ఉంది, డబల్ బార్డర్ ఉంది. ఇది కూడా చూడండి, 15 ఇంచ్ బార్డర్ ఉంది. సూపర్ చీర ఉంటుంది. ఇది కూడా దసరా పండుగకి మంచిగా ఆకా తీసుకోవచ్చు, మంచి సేల్ చేయవచ్చు. చూడండి,
బిగ్ బార్డర్ అండి, 21 inches big border. Border కూడా మనకి చూడండి డిఫరెంట్ గా లైన్స్ ప్యాటర్న్ లో రుద్రాక్ష డిజైన్, ఫ్లవర్ డిజైన్ మిక్స్ లో వస్తుంది. అండ్
బట్ట కూడా మీకు స్మూత్ ఉంటాయి చూడండి.
ఓకే,
ఇది పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి పళ్ళు.
పళ్ళు అట్లా రిచ్ ఉంది.
ఓకే,
ఇది జాకెట్ ఉంది.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ కి శారీలో బార్డర్ వచ్చిందండి.
దీనిలో మనకి కలర్స్ ఉంది, 8 కలర్స్ 10 కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇది, స్మూత్ ఉంటుంది ఇది.
కాస్ట్ సరే
ఇది ఓన్లీ 1000 రూపీస్ ఉంది మనకి,
1000, కేవలం 1000 రూపీస్.
1000 రూపీస్.
సింగిల్ పీస్ కొరియర్ ఉంటుందండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఆల్ ఓవర్ ఇండియాలో ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎన్ని కావాలంటే అన్న తీసుకోవచ్చు.
ఓకే,
ఇది నెక్స్ట్ saree చూడండి. ఇది వర్షంలో కొత్త డిజైన్ వచ్చినాయి. పెద్ద బార్డర్ ఉంది, 10 ఇంచ్ ప్లస్ బార్డర్ ఉంటుంది మీకు. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది. దీనికి ఇది రిచ్ పళ్ళు వస్తుంది,
ఫ్లవర్ బూటీ డిజైన్ అనేది థిక్ గా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుందండి.
ఆల్ ఓవర్ వస్తుంది ఇది.
ఇది బార్డర్. ఓకే, బార్డర్ లో మ్యాంగో బూటీ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇది జాకెట్ ఉంది.
రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ ఉంది.
కలర్స్
కంచి బార్డర్ ఉంటుంది మీకు చూడండి. బట్ట చాలా స్మూత్ ఉంటుంది, అందరికీ తెలుసు. కస్టమర్ కొత్త కస్టమర్కి చూపిస్తున్నా చూడండి.
మీనా డిజైన్ కూడా వస్తుంది బార్డర్ లో.
సూపర్ గా ఉంది. మీనా డిజైన్ వస్తుంది. గోల్డ్ కావాలంటే గోల్డ్ బార్డర్ వస్తుంది మీకు, మంచిగా ఉంటుంది చూడండి.
Okay
కలర్స్ పేస్టల్ కలర్, మంచి కలర్స్ ఉంటుంది చూడండి.
okay
only ఇది రేట్ మాత్రం 1050 రూపీస్ ఉంది. All over India shipping ఉంది మన దగ్గర.
okay
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది మీకు.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా కొత్తగా డిమాండింగ్ ఐటమ్ ఉంది. ఇది కూడా దసరా స్పెషల్ ఐటమ్ ఉంది. చెక్స్ వచ్చి మీకు ఆల్ ఓవర్ మీకు ఫ్లవర్ డిజైన్ వస్తాయి, కింద మీనా డిజైన్ ఉంది చూడండి. మీనాకారి డిజైన్, థ్రెడ్ వర్క్ ఉంది డిజైన్ లో మొత్తం.
Wow, border design చాలా బాగుందండి. మీనా డిజైన్ తో మంచి రెడ్, బ్లడ్ రెడ్ కలర్ అంటారు కదా, అలా ఉంది. చెక్స్ ప్యాటర్న్ లో జరీ వీవింగ్ అండ్ బూటీ అనేది కూడా వస్తుందండి. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, రెడ్ కి గ్రీన్ కలర్, ఫుల్ రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కి కూడా మనకి లైన్స్ వస్తాయి, జరీ లైన్స్.
కలర్స్ చూడండి, కలర్స్ కూడా మంచి మంచి పర్పుల్ కలరు, బ్లూ కలరు, మంచి డీసెంట్ లుకింగ్ ఉంది ఇది కూడా చూడండి.
Okay
బట్ట కూడా మీకు స్మూత్ ఉంటుంది.
ఓకే. And fold కుప్పాడంలో వస్తుంది కానీ ఇవి కుప్పాడం శారీస్ కాదండి.
అన్ని మెయిన్ మెయిన్ కలర్.
ఏం శారీస్ సార్ ఇవి?
ఇప్పుడు ఇది లైట్ వెయిట్ ఉంది మేడం, పట్టు లైట్ వెయిట్, సెమీ పట్టు ఉంది. ఇది సెమీ పట్టులో వస్తుంది ఇప్పుడు కొత్త మోడల్లో.
ఆహా, ఓకే
ఎందుకు అంటే కస్టమర్ హార్డ్ వద్దు అంటే నేను ఇది మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన. ఇది స్మూత్ బట్టాలో వస్తుంది ఇది.
ఓకే. అంటే మీరు చెప్పి చేయించుకుంటారు మ్యానుఫ్యాక్చరింగ్, కలర్స్, డిజైన్స్.
కలర్స్ మన దగ్గర అన్ని కలర్స్ ఉంటుంది అవైలబుల్.
ఓకే, కాస్ట్ సార్ ఇది
ఇది కాస్ట్ ఓన్లీ 1100 ఉంది, 1100.
1100.
గ్రాండ్ శారీస్ ఉంటుంది ఇది. బయట మీకు ఈజీగా 1500 ఉంటుంది.
ఓకే,
ఐటమ్ చూడండి, ఇది మనది ధర్మవరం కంచి పట్టు ఉన్నాయి. ఇది చూడండి, ఇప్పుడు బ్రైడల్ కోసం, బ్రైడల్ ఇప్పుడు పెళ్లిస్ ఉంది నెక్స్ట్ మంత్ లో, అందుకే కొత్తగా తెప్పించిన ఇది కూడా చూడండి. ఇది అంటే మన ఓన్ మొగ్గం ఉంది చూడండి, మంచి డీసెంట్ లుక్ ఉంది.
ఓకే, వావ్,
చిన్న చిన్న బూటాస్ టెక్స్ వచ్చి మీకు కడ్డీ బార్డర్ వస్తుంది. మెరూన్ కాంబినేషన్ లో గ్రీన్ saree, బాటిల్ గ్రీన్. ఇప్పుడు ట్రెండింగ్ ఉంది మోడల్, అందుకే ఇట్లా తెప్పిస్తాను చూడండి.
చాలా బాగుందండి, సూపర్గా ఉంది.
ఆల్ ఓవర్ saree చూడండి, రిచ్ లుక్ ఉంది. దీనిలో కస్టమర్ అడుగుతారు కదా కలర్స్, దానిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. దీనిలో కలర్స్ అంటే సపరేట్ గా చూడండి ఎంత మంచి కలర్స్, 1 2 3 4 4 5 కలర్స్ అట్లా వస్తాయి మోడల్లో. ఇది క్యాటలాగ్ పీస్ వస్తుంది. ఇది అన్ని డిజైన్ చూడండి, అన్ని కలర్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇది ఓన్లీ రేట్ మాత్రం 2000 రూపీస్ ఉంది. ఇది
2000.
2000కి ఉంది.
ఓకే
నెక్స్ట్ చీర చూడండి, ఇది లైట్ వెయిట్ టిష్యూ పట్టు ఉన్నాయి. ఇది కుప్పడం లేదు, టిష్యూ పట్టు ఉంది. లైట్ వెయిట్ ఫుల్ trending ఉంది మన దగ్గర.
okay
6 మంత్స్ నుంచి బాగా సేల్ ఉంది. డైలీగా మూటలు మూటలు ఆర్డర్ ఉంటాయి మాకు. ఇంకా ఇది purple colour వచ్చిన, ఇది డిమాండింగ్ కలర్ ఉంది.
okay
బార్డర్ కూడా చూడండి, కాఫీ బార్డర్ విత్ రిచ్ పళ్ళు ఉంది, కాఫీ పళ్ళు
ఓకే. అండ్ బార్డర్లో పీకాక్ డిజైన్ వచ్చింది. జరీ అనేది ఎంబోజ్ లాగా వచ్చిందండి.
చూడండి.
ఎంబోజ్ లాగా రావడం వల్ల డిజైన్ అనేది హైలైట్ అయింది. దీంట్లో పేస్టల్ కలర్స్ వస్తాయండి.
జబర్దస్త్ సూపర్ కలర్ ఉన్నాయి అన్ని చూడండి. కలర్స్ అంటే సూపర్ గా కలర్స్ ఉంది.
ఓకే
మీకు ఇట్లానే కొంచెం తొందరగా చూపిస్తున్నా, వీడియో లాంగ్ అవుతుంది. కావాలంటే మీకు స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. స్క్రీన్లో నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి మీరు వీడియో కాల్ చేయవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది, కొరియర్ కూడా ఉంది మన దగ్గర. చూడండి ఈ గ్రే కలర్ చూడండి, ఇది కూడా డిమాండింగ్ కలర్ ఉంది.
ఓకే
ఇది చాలా మంది క్రేజ్ ఉంది, ఇంత ముందు షార్టేజ్ ఉంది ఈ కలర్. ఇది కూడా చూడండి సూపర్ కలర్ ఉంది.
ఓకే. వావ్, చాలా బాగుందండి కలర్.
మనకి 15 కలర్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి స్టాక్ ఇది ఉంది, దసరాలో బాగా సేల్ అయింది, అందుకే మీకు ఇది స్టాక్ చూపిస్తున్నా. ఇప్పుడు ఓన్లీ 1500 ఉంది, 1500.
Okay ఓకే
ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది టిష్యూలో బ్రైడల్ లుక్ ఉన్నాయి మేడం. చూడండి బ్రైడల్ టిష్యూ పట్టు ఉంది. ఇది కొంచెం ప్రీమియం మంచి క్వాలిటీ ఉంది. ఇది హాఫ్ మిక్స్ టిష్యూ పట్టు ఉన్నాయి. ఇది చూడండి ఆల్ ఓవర్ డిజైన్ మీకు చూడండి, పికాక్స్ ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే.
బార్డర్ కూడా కంచి బార్డర్ చూడండి.
Kanchi zari border, self borders వస్తాయి సార్ ఇందులో.
మేడం సెల్ఫ్ ఉంది ఇది. చాలా మంది
ఇప్పుడు ట్రెండ్ అవుతుందండి, చాలా మంది మళ్ళీ అడుగుతూ ఉన్నారు సెల్ఫ్ బార్డర్స్ కావాలని.
చూడండి ఇది పళ్ళు ఉన్నాయి, జాకెట్ ఉంది, ఇది దీనికి హ్యాండ్స్ ఉంది.
ఓకే
ఇప్పుడు దసరా పెళ్లి సీజన్ వస్తుంది, అందుకే అది కొంచెం ఇంకా క్వాలిటీ క్లాస్ క్వాలిటీ ఉంటాయి. ఇది చూడండి, ఇది బయట మినిమం 3,500 3,000 ఉంటుంది. మన దగ్గర ఓన్లీ చూడండి
ఓకే, వావ్, చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది. ఓన్లీ ఇది 1800 ఉంది, 1800.
1800.
అవును, దానిలో మిక్స్ పాలిస్టర్ క్వాలిటీ కూడా వస్తే మన దగ్గర లేదు. ఇది క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా కొత్తగా మీకు కంచి పట్టులో ఫ్యాన్సీ డిజైన్ ఉంది చూడండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి, మీడియం బార్డర్ ఉంటుంది మీకు, జరీది బార్డర్ ఉంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది చూడండి రిచ్ పళ్ళు, ఇది జాకెట్ ఉంది.
ఓకే, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి ఇందులో.
ఇది అంటే మీకు తొందర తొందరగా తీసుకోండి, ఎందుకు అంటే మళ్ళీ మళ్ళీ స్టాక్ రాదు. ఇది చాలా ఫ్యాన్సీ స్టాక్ ఉంది. ఇది చూడండి, ఇప్పుడు దసరా కోసం స్పెషల్ తెప్పించిన చూడండి, సూపర్ కలర్ ఉంటుంది. ఏదైనా వాంటింగ్ ఉంటే మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తాము.
ఓకే,
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర. చూడండి
వావ్, చాలా బాగున్నాయండి కలర్స్.
రెడ్ కలర్ చూడండి, ఈజీగా సేల్ అవుతుంది మీకు ఇంటికి కావాలంటే.
కాస్ట్ సార్ ఇది
ఇది ఓన్లీ 1250 రూపీస్ ఉంది.
1250.
ఇది నెక్స్ట్ చూడండి, ఇది మీనా టిష్యూ ఉంది, హాఫ్ మిక్స్ మీనా టిష్యూ పట్టు ఉంది. బాగా సాఫ్ట్ క్వాలిటీ వస్తాయి మీకు. చూడండి మీనా పట్టులో ఆల్ ఓవర్ డిజైన్ చూడండి, బూటా వస్తుంది
వావ్, బార్డర్ చూడండి ఎంత బాగా షైనింగ్ ఉందో, సూపర్ ఉందండి saree.
చూడండి మేడం, చాలా మంచి లుక్ వస్తుంది మీకు. చూడండి పళ్ళు కూడా చూపిస్తా, రిచ్ పళ్ళు ఉంది.
ఓకే,
ఇట్లా పట్టు అందరికీ తెలుసు, అందుకే ఎక్కువ చెప్తా లేదు నేను. ఖాళీ మోడల్ చూస్తే బుక్ అయిపోతాయి, అట్లా ఉంది ఇది. అన్ని బ్రైడల్ సారీస్
జస్ట్ డిజైన్స్ చూడండి, క్వాలిటీ అందరికీ తెలుసు అండి, ప్యూర్ క్వాలిటీ కూడా. మన మార్కెట్లో మనకి ఎంత కాపీ వచ్చినా కూడా వీళ్ళ దగ్గర మనం మంచి క్వాలిటీ శారీస్ చూడొచ్చు. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి చూడండి.
చూడండి, ఇంకా ఉన్నాయి దానిలో. ఇప్పుడు వీడియో లాంగ్ అయిపోతే అందుకే అంత చూపిస్తలేదు. వీడియో కాల్ చేస్తే నేను చూపిస్తాను మీకు, లేకుంటే షాప్కి విజిట్ చేయండి.
ఓకే
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర, ఆన్లైన్ కావాలంటే.
ఓకే, కాస్ట్ సార్ ఇవి?
2800 ఉంది.
ఓకే,
ఓకేనా. చూడండి ఇది గద్వాల్ ఉంది, ట్రెండింగ్ ఉంది చూడండి.
గద్వాలు రోల్ శారీస్ అండి, రోల్లో వస్తాయి.
రోల్ సారీస్ మంచి saree ఉంది, క్వాలిటీ ధర్మాగా మంచి క్వాలిటీ ఉంది, ప్యూర్లో ఉంది చూడండి. ఇది బార్డర్ చూడండి, డబల్ బార్డర్ వస్తుంది మీకు.
Okay
Saree full all over ఎట్లా వస్తాయి. ఇది పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు ఉంది. ఇది జాకెట్ ఉంది.
ఓకే
దీనిలో కలర్స్ మోడల్ చూడండి, వేరే వేరే వస్తాయి, మస్త్ కలర్ ఉంటాయి చూడండి.
ఓకే,
లైట్ వెయిట్ ఉంటుంది ఇది. ఇది డిమాండింగ్ ఐటమ్ ఉంది మా షాప్లో. ఓన్లీ ఇది 2000 రూపీస్ ఉంది. ఇది 2000 రూపీస్ ఉంది.
2000. ఓకే.